మన జాతికి పోరాట వీరుడు, మన హక్కుల కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన నాయకుడు మందకృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న సోదరుడు, ఇప్పుడే ఆయన ప్రసంగం విన్నా నేత కాని వెంకటేష్, ఆల్ the best తమ్ముడు, నీ ప్రసంగం చాలా బాగుంది, ఈ ఐక్యత కొనసాగాలని కూడా నిన్ను నేను ఆశీర్వదిస్తున్నా ఒక అన్నగా. అదేవిధంగా ఇప్పుడు మన బీసీ బీసీ నాయకుడు, తమ్ముని పేరు సురేష్, సురేష్ మనిషి అందంగా పొడుగ్గా ఎట్లా ఉండో ప్రసంగం కూడా అట్లే ఉంది, చాలా బాగుంది. తమ్ముని కూడా ధన్యవాదాలు. మీరంతా కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇకపోతే ఈ సభకు చిన్నోడు పొట్టిగా ఉన్న గట్టోడు మన తమ్ముడు నరేష్ గారికి, ఎంఆర్పిఎస్ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన అన్ని నియోజకవర్గ తెలంగాణ అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నా బంధువులారా, నా జాతి బిడ్డలారా, మనకి ఎప్పుడు కష్టాలేనా? మనకు ఎప్పుడు కష్టాలేనా? మనం మనుషులం కాదా? మనల్ని ఎందుకు ఈ వ్యవస్థ గుర్తించలేకపోతుంది? మనం ఎందుకు బలహీనులుగా బతుకుతున్నాం, కులహీనులుగా బతుకుతున్నాం, లెక్కలేని వాళ్ళుగా బతుకుతున్నాం? ఎవరు కూడా మనల్ని దగ్గరికి రానివ్వకున్నంత పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం. ఇది అర్థం చేసుకోవాలని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఎవడు అధికారంలోకి వచ్చినా అంబేద్కర్ ఇచ్చిన ఓటే కదా, ఒక ఓటే కదా. నిన్న ఉన్న ప్రభుత్వం ఇవాళ ఉందా? సప్పుడు చేయరేమయ్యా, నిన్న ఉన్న ప్రభుత్వం ఇవాళ ఉందా? ఏదో మనకి అట్లా అని కూర్చున్నారు. మీరు అందరు గట్టిగా స్పందించాలి. నిన్న ప్రభుత్వం ఉండే అది ఇప్పుడు ఉందా?
మరి లేదు. ఎందుకు లేదు? ఎందుకు లేదంటే మనం మార్చుకున్నాం. మనం మార్చుకున్నాం. ఒక ఓటుతోటి ఒక ఓటు గుద్ది మనం మార్చుకున్నాం. మన ఓటు వేయటం వల్లనే రాజ్యాలు మారిపోతాయి. మనం ఓటు వేయడం వల్లనే రాజులు మారిపోతారు. ముఖ్యమంత్రులంతా మారిపోయినరు. ఎంతమంది ముఖ్యమంత్రులను చూసినా నేను పది మంది ముఖ్యమంత్రులను చూసినా. బిడ్డా రేవంత్, బిడ్డా రేవంత్ రెడ్డి, నువ్వు పుట్టక ముందే నేను ఎమ్మెల్యేను రా నాయన. నువ్వు పుట్టక ముందే, నువ్వు లాగు దొరక ముందే నేను ఎమ్మెల్యే. ఎన్టీ రామారావు గారు మాదిగ జాతికి ఇచ్చినటువంటి శక్తి, ఆయన ఇచ్చినటువంటి ధైర్యం, ఎన్టీ రామారావు గారు ఇచ్చిన భిక్ష వల్లనే మాదిగ జాతి అంతా ఇవాళ ఈ స్థాయికి వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గుర్తింపు లేని ఈ జాతి ఎంతో కొంత గుర్తింపులోకి వచ్చినాం మనం. కానీ వల్ల తెలంగాణ తెలంగాణ నా తెలంగాణ నా తెలంగాణ ఏమొచ్చిందా? తెలంగాణ ఏమొచ్చింది? సప్పుడు చేయరు. అరే చేతులు లేవా? ఏం రాలే, బూడిద వచ్చింది. తమ్ముడు చెప్తుండు. ఏమొచ్చింది తెలంగాణలో? సచ్చిందెవడు? సచ్చిందెవడు? ఎస్సీ ఎస్టీ బీసీలు. బతికేదెవడు? దొరలు, రెడ్డి దొర, రెడ్డి దొర, పొట్టి దొర. రే పొట్టి దొర, నువ్వు మమ్మల్ని బెదిరిస్తావా? మమ్మల్ని బెదిరిస్తావా? మోత్కుపల్లి నరసింహులు ఇండిపెండెంట్ గా కూడా దొరలకు వ్యతిరేకంగా గెలిచిండు, అది అర్థం చేసుకోవాలి. మోత్కుపల్లి నరసింహులు ఆరు సార్లు గెలిచిన, నీ అడ్డం వచ్చిన తొక్కుకుంటే గెలిచిన నేను. నువ్వేదో పెద్ద పిగుడు లాగా మాట్లాడుతున్నావు. ఎవడు అడ్డం వచ్చినా దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆరు సార్లు గెలిచినటువంటి వ్యక్తిని నేను. నువ్వు నన్ను బెదిరిస్తే నేను బెదిరే వ్యక్తిని కాదనేటువంటిది అర్థం చేసుకోవాలి. నువ్వెంత వినాశనకారివో, ఎంత దుర్మార్గుడివో, ఎంత కులపిచ్చిందో నేను ఎంతో మంది రెడ్లు చూసిన ఏ రెడ్లు కూడా ఇంత దుర్మార్గంగా లేరు. నేను చెన్నారెడ్డిని చూసిన, విజయభాస్కర్ రెడ్డిని చూసిన, రాజశేఖర్ రెడ్డి గారిని చూసిన, కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూసిన, అదేవిధంగా ఎన్ జనార్దన్ రెడ్డి గారిని చూసిన, ఎవరు కూడా ఇంత దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి దుర్మార్గమైన వ్యక్తిని రెడ్లల్లో నేను చూడలేదు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రెడ్లల్లో నేను చూడలేదు. రెడ్లు మాదిగలు కలిసి ఊళ్ళల్లో రాజకీయం చేసినటువంటి విషయాన్ని చూస్తే తప్ప మా కులాన్ని అనగదొక్కటానికి ఇవాళ నువ్వు రాజ్యానికి వచ్చినట్టుగా నువ్వు చూపించుకుంటున్నావు. ఇది సహించరాని విషయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, డెబ్బై ఏళ్ళు వచ్చినాయి. దుర్మార్గుడా, అపాయింట్మెంట్ ఇవ్వవా నాకు? మొగోడివి నువ్వు, అపాయింట్మెంట్ ఇవ్వవా మాకు? ఆరు సార్లు గెలిచి ఈ రాష్ట్రంలో అడుగడుగునా తెలిసినటువంటి నాకు నా కులాల విషయం మాట్లాడతా, ఈ సీట్ల విషయం ఒకసారి మాట్లాడతా అంటే నాకు అపాయింట్మెంట్ ఇయ్యడా మునగాడు? ఎన్ని రోజులు ఉంటావా నువ్వు మునగాడా? నువ్వు ఎన్ని రోజులు ఉంటావు? నీకు కర్రు గాల్చి పోత పెడతారు నా మాదిగ బిడ్డలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవడెవరో నువ్వు రాజ్యానికి వచ్చి మా జాతిని తొక్కే కుట్ర, ఏబిసిడి పార్లమెంట్లో మాట్లాడకుండా కుట్ర, మనకు వ్యతిరేకమైనటువంటి కులాలకే టికెట్ ఇచ్చి ఏబిసిడి మాట్లాడకుండా మా మాట్లాడకుండా ఇవాళ పార్లమెంట్లో చేస్తున్నటువంటి కుట్ర అని సందర్భంగా నేను తెలియజేస్తా. ఒక్కడు ఎనభై లక్షల మంది మేము ఉంటే పది మంది లేని పట్టు మంది పది మంది లేని కులాలకు టికెట్ ఇస్తావారు దుర్మార్గుడా? ఏ రకంగా ఇది న్యాయం? ఏ రకంగా ఈ సామాజిక వర్గం ఏ సమన్యాయం? ఏ విధంగా సమర్థించుకుంటావు నువ్వు? పెద్ద పెద్ద ఉపన్యాసాలు మునగాడు. ఆ ఉపన్యాసాలు వారి గోషుడ వ్యక్త అని గొంగడు వ్యక్త, నీ గోషికాన్నే ఉంటావు ఇక నువ్వు పేగులు మెడకేసుకుంటాడు ఎవరియో చాతగాని వెదవావు నువ్వు. ఇది గమనించాలి. ఇతను ఒక చీడ పురుగు. ఇది గమనించవలసిన అవసరం ఉంది. మాదిగ జాతిని మొత్తంగా పార్లమెంట్లో మూడు సీట్లుంటే ఒక్క సీటుకు మేము అర్హులం కాదా? నా కులంలో ఒక్కడు కూడా లేడా? ఒక్కడు కూడా అర్హత లేదా? మాదిగోళ్ళంతా తెలంగాణలో చచ్చిపోయినరా? వరి దుర్మార్గుడా, మొత్తంగా ఓట్లేసి నిన్ను గెలిపిస్తుంది కదా. ఇవాళ నువ్వు చేస్తున్నటువంటి చరిత్రాత్మకమైన తప్పేందంటే మాదిగలకు టికెట్ ఇవ్వకపోవటం. మాదిగలకు టికెట్ ఇవ్వకపోవటమే చరిత్రాత్మకమైన తప్పు చేసినావు నువ్వు.
నువ్వు సరి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పబోతే మాకు అపాయింట్మెంట్ ఇయ్యవా, మాతో మాట్లాడవా, మేము కులహీనమైనమా, మాకు లెక్కలేని తరంగా మాట్లాడతావా మాతోటి? ఎంతవరకు సమంజసం? ఎవరు సహిస్తారు? ఇది ఆత్మాభిమానం సంబంధించిన విషయం బిడ్డ. మోత్కుపల్లి నరసింహులు గారు పౌరుషంతో పుట్టిండు, పౌరుషంతోనే సస్తాడు జాతి కోసం. ఇది అర్థం చేసుకోవాలి. నన్ను ఎవడు కూడా ఉత్తగా ఎవడు ఎన్నిక చేసుకోలే. అన్ని వర్గాల వారిని మెప్పించి సేవ చేసి ఆరు సార్లు గెలిచినటువంటి వ్యక్తిని నేను. ఇవాళ డబ్బు కోసమే బతికే నువ్వు, డబ్బు కోసమే బతికే నువ్వు, రియల్ ఎస్టేట్ వ్యాపారి నువ్వు, దొంగల దొంగ అంటే ఎవడు? దొంగల దొంగ అంటే ఎవడు? గట్టిగా రాదురే, ఎవడు? ఈయన సంసారి మనకు ముచ్చట చెప్తుండినా. ఏం త్యాగం చేసినావే నువ్వు? నోరుందని పిచ్చి కుక్కలాగా వాదికి ఆగటం తప్ప విలువుందా నీకు? విలువుందా నీకు? మానవత్వం ఉందా నీకు? మాదిగల మొత్తాన్ని పొందబెట్టాలని చూస్తావా? పార్లమెంటు పోవటానికి మా మాదిగ బిడ్డ పోవలసిన అవసరం లేదా? ఈ రాష్ట్రంలో మాదిగలు లేరా? ఎనభై లక్షల మంది ఉన్న బిడ్డ అంటే మొత్తం జనాభాలో మేమే మేమే నాలుగో వంతున్నాం. మేము ఓటేస్తే ఎటేస్తే అటే గెలుస్తుంది, మేము ఎటేస్తే అటే గెలుస్తుంది. అంతకుముందు తెలంగాణ సెంటిమెంట్లో మేము ఓటేస్తేనే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. ఇవాళ గవర్నమెంట్ తప్పు చేసిందని ఇటేస్తేనే మీరు గెలిచిండ్రు. కాంగ్రెస్ పార్టీ తప్పు కాదు బిడ్డ, రేవంత్ రెడ్డి తప్పు. తప్పుగా బతికేటువంటి నువ్వు మమ్మల్ని అవమానపరుస్తావా? మమ్మల్ని అవహేళన చేస్తావా? మా జాతిని అవమానపరుస్తావా? ఇది ఎంతవరకు సమంజసం? ఇది మా ఆత్మాభిమానానికి సంబంధించిన విషయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇది నేను చూడలేకపోతున్నా. నేను నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను ఎవరికి తలొంచలేదు. నేను ఎవరికి తలొంచలేకపోగా ఇవాళ మూడు సీట్లు ఇవ్వకపోతే కడుపు మండుతా ఉంది. గత నెల రోజుల నుంచి ఒక్క పూట కూడా భోజనం నేను చేయటంలే. గత నెల రోజుల నుంచి నాకు నిద్ర రావటంలే. ఇంత ఘోరమైన తప్పు చేస్తే చూస్తూ ఎట్లుండాలి? నువ్వు పార్టీలో ఉన్నావు కదా, పార్టీలు ఉంటే నువ్వు చేసే దొంగ పనులన్నిటికీ నేను సాక్ష్యంగా బతకాలా?
పార్టీలో ఉంటున్న జాతి మొత్తాన్ని సమాధి చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా? సోనియా గాంధీ చెప్పిందా ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరిద్దరికి టికెట్లు ఇవ్వమని? సభ్యురేమా సోనియా గాంధీ చెప్తుందా? రాహుల్ గాంధీ చెప్తారా ఒక్కొక్క ఇంట్లో ఇద్దరికి ఇవ్వమని? వామ్మో, వెంకటస్వామి కుటుంబం అయితే ముగ్గురు, ముగ్గురే ఒకటే కుటుంబంలో ముగ్గురు, ఎనభై లక్షల మందికి ఒక్కడికి ఇవ్వరట. ఒక కుటుంబంలో ముగ్గురికి ఇస్తారట, ఎనభై లక్షల మందికి ఒక్క టికెట్ ఇయ్యరట. ఎంత న్యాయం ఇది? ఇగోడు భట్టి విక్రమార్క ఉన్నాడు, ఆయన డిప్యూటీ సీఎం, ఆయనైనా ముందుకొచ్చి మాదిగలకు అన్యాయం చేసి చెప్పాలి కదా. ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి న్యాయం చెప్పాలి కదా. ఆయన ముడుచుకొని కూర్చున్నాడు, ఆయన అన్నకు ఎంపీ తెచ్చుకున్నాడు. ఎక్కడ న్యాయం ఇది? ఎక్కడ న్యాయం ఇది? ఎవరు మాట్లాడరా పార్టీలో? ఎవరు మా కోసం ఆలోచించరా కాంగ్రెస్ పార్టీలో? కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఒక్కల కన్నా మా మీద దయ లేదా? ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం పుక్కడి కొట్లేస్తా ఉంటే ఓట్లు మన అవుతున్నాయి, భోగభాగ్యాలు వాళ్ళ అవుతున్నాయి. ఇవాళ మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ మొత్తంగా పదిహేడు సీట్లు పార్లమెంట్ సీట్లు అయితే ఐదు సీట్లు రిజర్వేషన్ పక్కకు పోతే, ఒక సీటు ఎంఐఎంకు పోతే, అదే మనం ముస్లింలకు పోతే పదకొండు సీట్లు. పదకొండు సీట్లలో రెండు సీట్లు మాత్రమే బీసీలకు ఇచ్చిలేవు. రెండే రెండు సీట్లు, ఎనిమిది సీట్లు. ఇక చూడు వాళ్ళ పేర్లు చదువుతా మహనీయులు, ఆ రెడ్డి మహనీయులు, రెడ్డి దొరల పేరు చదువుతా చూడు. ఒక ఆయన జీవన్ రెడ్డి, ఒక ఆయన ఒక ఆయన జీవన్ రెడ్డి, జితేందర్ రెడ్డి, వంశీధర్ రెడ్డి, రఘువీర్ రెడ్డి, చామల కిరణ్ రెడ్డి, రఘురామ్ రెడ్డి, మొత్తం ఎనిమిది మందికి ఇచ్చుకుంటాడు. ఎవడన్నా సిగ్గుందా రా రేవంత్ రెడ్డి నీకు సిగ్గుందా? అంటే బీసీలు అంత ఎటు పోవాలి? మా మాదిగా ఇట్లా దొక్కేసినావు, మరి గౌన్ల కులస్తులు ఎక్కడ వాళ్ళు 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 పోవద్దా పార్లమెంటుకు? గౌన్ల కులస్తులు పోవద్దా అని నేను అడుగుతున్నా. సపడియరమయ్యా, పోవాలనా వద్దా? పోవాలనా వద్దా? అదేవిధంగా పద్మశాలీలు పోవాలనా వద్దా? అరే గొల్ల కురుమలు పోవాలనా వద్దా పార్లమెంటుకు? నీ రెడ్లకే ఏం పని? నీ రెడ్లకే ఏమని దోపిడీ కోసం తప్ప, పైరవీల కోసం తప్ప, కష్టంలో ఉన్నవాడు బాధలు చెప్పుకు.